విరసం అధ్యక్షుడిని. విప్లవ రైతు సంఘము 29వ మహాసభలను సాంస్కృతిక రాజధాని అయినటువంటి విజయవాడ నగరంలో జరుపుకుంటున్నాము. ఈ సభల యొక్క ప్రధాన ఉద్దేశము గత 10 ఏళ్లుగా కేంద్రంలో మోదీ ప్రభుత్వం అనుసరిస్తున్న హిందుత్వ ఆలోచనలకు వ్యతిరేకంగా దాదాపుగా 90ల దగ్గర నుంచి ఇవాటి వరకు జరుగుతున్న మొత్తం పరిణామాలు భారతదేశాన్ని హిందుత్వ రాష్ట్రంగా మార్చే మొత్తం పరిణామ క్రమం ఇవాళ జరుగుతూ ఉన్నది. విరసం 10 ఏళ్లుగా ఇదే విషయాలపై మాట్లాడుతూ ఉన్నది. ఇవాళ మళ్ళీ మరొకసారి ఫాసిజం ఈ దేశంలో ప్రవేశించిందని, ఫాసిజం యొక్క ఛాయలు ఈ దేశాన్ని అనైక్యత పరుస్తున్న ఆలోచనతో ఫాసిస్ట్ సందర్భంలో రాజ్యాంగవాదం అనే అంశంపై 2 రోజుల ఈ సెమినార్ నిర్వహిస్తుంది. దేశం నలుమూలల నుండి అనేక మంది కళాకారులు, రచయితలు, ఆలోచన పరులు, మేధావులు ఈ 2 రోజుల సమావేశానికి వచ్చి ఉన్నారు. ఇవాళ మొదటి రోజు సమావేశం. ఇటీవలనే ఆసిఫ్ అనే బాలికని అత్యాచారం కేసులో నిజ నిర్ధారణకు వెళ్ళిన సిద్దికి కన్నన్ అనే జర్నలిస్ట్ని మనం ఈ సభల ప్రారంభకుడిగా మనం పిలిచాము. ఉదయం ఆయన ఈ సభలను ప్రారంభించి మాట్లాడినారు. ఇప్పటి వరకు వరలక్ష్మి ఒక ప్రధానమైన కీలువటను సమర్పించింది. దానిపైన ఇవాళ చర్చ జరుగుతూ ఉన్నది. దాదాపు ఒక 30 పుస్తకాల ఆవిష్కరణ జరుగుతూ ఉన్నది. ఒక నాటిక, ప్రజా కళామండలి కళారూపాలు 2 రోజులు జరుగుతాయి. పుస్తకావిష్కరణలు, ప్రసంగాలు, పాటలు, ఒక నాటిక. అంతిమంగా ఈ 2 రోజుల కార్యక్రమం ప్రధానంగా కేంద్రంలో ఉన్నటువంటి సంఘ పరివార్ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ రాజ్యాంగం ప్రసాదించిన హక్కులు ఏవైతే ఉన్నాయో వాటి నేపథ్యంలో మోదీ యొక్క లేదా ఆర్ఎస్ఎస్ యొక్క ఆధిపత్య సంస్కృతిని ఎదుర్కోవడానికి ప్రజలను సమీకరించడం, రచయితలను సమీకరించడం, ఆలోచనా పరులను సమీకరించడం ఇవాటి విరసం ప్రధాన ఉద్దేశం.